లేదో చూద్దామని అలాగా భూలోకానికి కిందకి భూలోకానికి వచ్చిందట. వచ్చేసరికి లక్ష్మీదేవి అలా వస్తుంటే గలగల గజ్జలతో వస్తున్నదట. లక్ష్మీదేవి వస్తుంటే ఒకరింటికి వచ్చారు పడుకొని లేవలేదట, ఒకరింటికి వచ్చారు దెబ్బలాడుకుంటున్నారట, ఒకరింటికి వచ్చారు తలదన్నం తింటున్నారట, ఒకరింటికి వచ్చారు తలకి నూనె రాసుకొని తల రుద్దు దూకుంటున్నారట. అందరూ అన్ని రకాలుగా ఉన్నారట. ఉండేసరికి అలా వెళ్ళిపోతూ ఒకరింటికి వచ్చే నల్లగాలికి తెల్లగా ముగ్గు పెట్టి శుచిగా శుభ్రంగా ఉందట. అమ్మా అని పిలిచిందట. ఏమమ్మా అన్నదట. అమ్మా రా అమ్మ బయటికి అందట. లేదమ్మా, నాకు మా ఆయనకి ఒకే వస్త్రం, ఆ వస్త్రం కట్టుకొని నేను అన్నీ చేసుకుని మా ఆయనకి ఇస్తాను, మా ఆయన అయ్యవారానికి వెళ్తారు, వెళ్ళొచ్చిన తర్వాత మిగతా నేను చేసుకుంటాను అందట. లేదమ్మా నేను చీరేస్తాను రా అని లక్ష్మీదేవి చీర ఇచ్చిందట. ఆ చీర కట్టుకొని వచ్చిందట. వచ్చిందమ్మా, అమ్మాయి వాళ్ళు మార్గశిర లక్ష్మీవారం కదా, ఏమమ్మా ఏం చేయలేదని. అమ్మ ఇంట్లో అన్నీ నిండుకున్నాయి, ఏం లేవు నిండుకున్నాయి, అన్నీ చేయలేదంటే లేదు కోమటి కొట్టుకెళ్ళి తీసుకురా అన్నీ ఇస్తాడు, తీసుకొచ్చి చెయ్యందట. అమ్మ అక్కడ అరువు సరువు ఎవరు ఇవ్వరమ్మా మాకు అందట. లేదమ్మా వెళ్ళి ఇస్తారంటే ఇవ్వరమ్మా అందట. లేదు వెళ్ళి ఇస్తారందట. వెళ్ళేసరికి ఎప్పుడు ఇవ్వలేని కోమటాడు అన్నీ ఇచ్చాడట. నన్ను వచ్చి ఇంటికి నల్లగా అలుక్కొని ముగ్గు పెట్టుకొని శుచిగా శుభ్రంగా తోరణాలు కట్టుకొని గడపలో పసుపు రాసి బట్టలు పెట్టుకొని శుచిగా శుభ్రంగా అవన్నీ పొలుగు పరవని వండి నైవేద్యం పెట్టుకొని పూజ చేసుకొని కథ చెప్పుకొని అక్షంతలు వేసుకుందట. ఏ ఆదివారానికి వెళ్ళిన భర్త కూడా ఎడమూట పెడమూట వేసుకొని వచ్చారట. వచ్చేసరికి జరిగిందంతా భర్త చెప్పి, ముసలమ్మ కదా ఎక్కడికి వెళ్ళిపోతావమ్మా, భోంచేసి వెళ్తే కానీ ఉండమని ఆవిడకు ఉండమని ఆవిడకి మహాలక్ష్మీదేవికి భర్తకి వడ్డించిందట. వడ్డించేసరికి చీకటి పడిపోయిందట. అమ్మ ముసలమ్మ ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు, రేపు ఉదయాన్నే వెళ్ళిపోతే కానిలే అనేసి వాళ్ళకున్న కుక్కు మంచం పక్క వేసి పడుకోబెట్టిందట. పడుకునేసరికి సంగోరు రాత్రి చేసమ్మా నాకు కడుపు నొప్పి పెడుతున్నాను అన్నారు. అమ్మ ముసలమ్మ ఎక్కడికి వెళ్తావు, అక్కడ కూర్చో, మంచం కూడా దగ్గర కూర్చో, పొద్దున్న ఎత్తి పోసేస్తాను అందట. ఆ మంచం కోళ్ళ నిండా రత్నాలు మాణిక్యాలు నాలుగు కోళ్ళ నిండా పెట్టి తెల్లవారుసరి మహాలక్ష్మీదేవి మాయమైపోయిందట. అన్ని పనులు పాచి పనులు అన్నీ చేసుకుని నేను అలా స్నానం చేసేస్తాను కదా అని చీపురు చేట పట్టుకొచ్చిందట ఎత్తి పోసేద్దామని. నాలుగు కోళ్ళ దగ్గర రత్నాలు మాణిక్యాలు కెంపులు వడ్డాలు వైట్ వడ్డాలు మర్చిపోతున్నాయట. అవన్నీ పాలనేత కడుక్కొని ఇంట్లో పెట్టుకుని శుభ్రంగా సిరి సంపదలతో ఉన్నారట అప్పటి నుంచి. అలా ఉండా ఉండగా మళ్ళీ మార్గశిర మాసం వచ్చిందట. మహాలక్ష్మీదేవి అనుకుందట, నేను సిరి సంపదలు ఇచ్చాను, నన్ను ఎవరైనా తలుస్తున్నారా కొలుస్తున్నారా లేదా చూద్దామని. అలాగే మహాలక్ష్మి బుడ్లు కర్రబుడ్లు నెత్తిమైపోయి బుట్టలో పోసి బుట్ట నెత్తిమీద పెట్టుకొని మహాలక్ష్మి బుట్టలో నమ్మకానికి వచ్చిందట. అలాగే ఒకరింటికి వచ్చారు పడుకొని లేదట, ఒకరింటికి వచ్చారు దెబ్బలాడుకుంటున్నారట, ఒకరింటికి వచ్చారు తలదానాలు తింటున్నారట, ఒకరింటికి వచ్చారు తల నూనె రాసుకొని తల దూకుంటున్నారట. ఒక ఈ లాస్ట్ సిరి సంపదలు ఇంటికి ఇంటికి వచ్చేసరికి వాకట్లో ధాన్యం ఆరబోసి పిల్లలు కాపలా పెట్టి నీళ్ళట్లో నీళ్ళకి వెళ్తున్నారట. ఆ ధాన్యం కాలానేత తొక్కుతున్నారట. లక్ష్మీదేవి అనుకుందట, చూసేవా నేను సిరి సంపదలు ఇచ్చాను, నన్ను ఎలా చిన్న చూపు చూసి కాలానేత తొక్కుతున్నారు అనేసి బాధపడిందట. బాధపడిందట.
ఆ మహాలక్ష్మి బుడ్లు ఈ పిల్ల అన్నదట, అమ్మ అమ్మ నేను కర్ర బుడ్లు కొనుక్కొని బొమ్మరింట్లో పెట్టి ఆడుకుంటానే అందట. మన బంగారం బుడ్లు, ఇత్తడి బుడ్లు, రాగి బుడ్లు, కంచి బుడ్లు ఉండగా మనకి కర్ర బుడ్లు మనకెందుకమ్మా, మనకు వద్దు అందట. లేదమ్మా నేను బొమ్మరింట్లో పెట్టుకుంటానే అందట. అంటేనేమో లేదనేసి పిల్లల చేత ఉంటే ఎలాగో కొనిస్తుందనేసి చీపురు చెట్ట ఇచ్చి వరలక్ష్మీదేవిని ఎంట తగిలించేసిందట పిల్లల చేత. ఎంట తగిలించేస్తే తల్లి నేల నీళ్ళకి వెళ్ళిపోయిందట. బిందె పట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత పిల్ల ఏం చేసిందట, మూడు దోస్తులు ధాన్యం పోసి మహాలక్ష్మి బుడ్లు కొనుక్కుందట. కొనుక్కునేసరికి మహాలక్ష్మీదేవి అమ్మ నువ్వు, వరలక్ష్మీదేవి చెప్పిందట, అమ్మ నువ్వు బొమ్మరింటి మీ అమ్మ ఇచ్చేస్తుంది, నా శుభ్రంగా బొమ్మరిల్లు అల్లుకొని బొమ్మరింట్లో పెట్టుకొని మీ అమ్మ ఇచ్చేస్తుంది తెచ్చి పూజ చేసుకొని నైవేద్యం పెట్టుకో, నీకు తొలి వారం సంబంధం వస్తుంది, రెండో వారం పెత్తనం అవుతుంది, మూడో వారం పెళ్ళి అవుతుంది, నాలుగో వారం అత్తవారింటికి వెళ్ళిపోతావు, వెళ్ళిపోతాడు వరలక్ష్మి బుడ్లు పలకీలు పెట్టి పట్టుకుపోమ్మందట. అలాగే ఏం చేసిందట, తొలి వారం సంబంధం వచ్చిందట. అలా తల్లి ఏం చేస్తుంది తెచ్చి పూ పెట్టి పూజ చేసుకుందట. అలాగే తొలి వారం సంబంధం వచ్చిందట, రెండో వారం పెత్తానం అయిందట, మూడో వారం పెళ్ళి అయిందట, నాలుగో వారం అత్తవారింటి నుంచి వెళ్ళిపోతే వెళ్ళిపోతే పలకీలు పెట్టి మహాలక్ష్మి బుడ్లు పట్టుకుపోయిందట. అలాగే వెళ్ళి పిల్లలు వెళ్ళిపోయి తెలిసి ఏమీ లేదట, నిత్య దరిద్రులు అయిపోయారట. అయ్యో అమ్మాయి వెళ్ళిపోయింది నుంచి ఏమీ లేదండి మనకి, అమ్మాయి దగ్గరికి మీరు వెళ్ళ అన్నదమ్ముడిని వెళ్ళమందట. అయ్యో తమ్ముడు వచ్చాడని అక్కతో అక్క వెళ్ళిపోయిందని ఏమీ లేదురా అక్క దగ్గరికి వెళ్ళరా అని పంపించిందట. అయ్యో తమ్ముడు వచ్చాడు కదా అని ఉంచుకొని నాలుగు రోజులు ఆదరించి ఒక ఆనపతం బలిపించి ఆ తమ్మ నిండా రత్నాలు మాణిక్యాలు కెంపులు వైద్యాలు పోసి తమ్ముడు ఇది ఎక్కడా తెంచుకుంటే అమ్మకి ఇవ్వరా అందట. అలా పట్టుకొస్తుంటే దారిలోకి వచ్చేసరికి కడుపులో నొప్పి పెట్టిందట. ఆ పొలాల్లోంచి వస్తుంటే ఆ కట్టు మీద పెట్టి బయటికి వెళ్ళాడట. ఏ ఆనపతంపే కదా ఏం పట్టుకుపోతాయని. ఈ గరికి మంత్రుడు ఏం చేశాడట, పట్టుకుపోయి వాళ్ళ ఇంటి మీదే పెట్టాడట. అయ్యో నా ఇంటి మహాలక్ష్మి నా ఇంటికి వచ్చింది కదా అని ఆవిడేమో కాలపాలని కడుక్కొని ఇంట్లో పెట్టుకుందట. పెట్టుకునేసరికి గబగబా వచ్చాడట బయటికి వెళ్ళి వచ్చేసరికి లేదట అక్కడ. అయ్యో ఏ పక్ష పట్టుకుపోయింది ఇంటికి వచ్చాడట. ఏంటి ఇచ్చిందిరా అక్క అంటే, ఏంటి ఇచ్చింది అమ్మ ఇంత ఆనప తుంబ ఇచ్చింది, ఆ తుంబ అక్కడ పెట్టి నేను బయటికి వెళ్ళాను కడుపు నొప్పి పెడుతున్నదని ఏమో పట్టిపోయిందో మన దరిద్రం మండిపోయింది ఊరుకుందట. కొన్నాళ్ళు పోయింది ఆ భర్త నిలమందట, పోనీ మీరైనా వెళ్ళండి అని. భర్త అంటే వచ్చాడు కదా అని ఆదరించి నాలుగు రోజులు ఉంచుకొని తల దాచుల చేత నలుగురు పెట్టించి తలాంటి తలలు రుద్దించి శుభ్రంగా పట్టు బట్టలు కట్టి నాలుగు రోజులు ఉంచుకొని ఇన్ని పట్టు చీరలు పట్టు పంచులు అన్ని మూట కట్టి తండ్రికి ఇచ్చి, నాన్న ఇది ఎక్కడా దించకుండా అమ్మకి ఇవ్వండి నాన్న అందట. అంటే పట్టుకొని వస్తున్నాడట. ఈ చెట్ల పొలాల నుంచి చెట్లలోంచి వస్తుంటే చెట్ల మధ్యలోంచి చెట్టు చెట్టు కొట్టుకొని గాలికి టపటప టపటప కొట్టుకుంటున్నాయట. అయ్యో చెట్లన్నీ చలిపెట్టిపోతున్నాయని ఈ చీరలు పంచులు ఆ చెట్లు చింపేసి కట్టేసి వెళ్ళిపోయాడట. అయ్యో మన దరిద్రం మండిపోననేసి తల్లి అమ్మ ఏంటి ఇచ్చిందండి అంటే, ఏంటి ఇచ్చింది పట్టు చీరలు పట్టు పంచులు ఇచ్చింది, అవన్నీ చెట్లు చింపేసి కట్టేసి వచ్చింది, చలి పెట్టిపోతున్నాయన. అయ్యో మన దరిద్రం మండిపోననేసి ఊరుకుందట. కొన్నాళ్ళు పోయిన తర్వాత అందట అమ్మాయి దగ్గరికి నేనైనా వెళ్తానండి అనేసి బయలుదేరిందట. బయలుదేరేసరికి ఇలాగ తల్లి వచ్చిందట. ఇలా మార్గశిర మాసం కూడా వచ్చిందట. అమ్మ అమ్మ అనుకోకుండా ముత్తైదు వచ్చావమ్మా, పూజ చేసుకుందాము అనేసి చెప్పిందట. చెప్పన్నదట, మా అమ్మ పెరగల పిల్లలకి పెరుగు అన్నం పెట్టమ్మా కాస్త అందట. పిల్లలు నలుగురికి పెరుగు అన్నం కలిపి పెడుతున్న నలుగురు నాలుగు ముద్దలు వదిలేశారట. అప్పుడు లక్ష్మీవారం పూట పారేయడానికి ఇష్టం లేక తినేసిందట. రామ్మ పూజ చేసుకుందాం అంటే, లేదమ్మా నీ పిల్లలు పెరుగు అన్నం నలుగురు నాలుగు ముద్దలు వదిలేశారు, అది పారేయడానికి ఇష్టం లేక లక్ష్మీవారం పూట తినేసానమ్మా అందట. అయ్యో అనేసి పూజ చేసుకుందట. రెండో వారం అమ్మ ఈ వారమైనా శుభ్రంగా ఉండమ్మా, పేరెంట్కి ఇచ్చుకుంటాను పూజ చేసుకుందాం అని చెప్పిందట. చెప్పేసరికి అలాగే ఒక ఒక అన్నీ ఉంచుకుంటున్నదట. ఉంచుకుంటే తల్లికి అమ్మ అమ్మ పిల్లలకి తలకి నూనె రాసి తలలు దువ్వి అమ్మ అందట. ఆ పిల్లలకు రాస్తూ రాస్తూ తనంత రాసుకుందట. రామ్మ పూజ చేసుకుందంటే, లేదమ్మా నీ పిల్లలు తలకు నూనె రాస్తూ రాస్తూ నేను ఒక ఇంత రాసుకున్నాను అన్నదట. అయ్యో నీ దరిద్రం మండిపోని తనే చేసుకుందట. మూడో వారం చెంగు చెంగు కట్టి గొయ్యి తీసి గొయ్యి తీసి గోతులో పాతిపెట్టి పీకదాకా అన్నీ చేసుకుంటున్నదట. ఈ పిల్లలు అమ్మమ్మ అమ్మమ్మ అని అంటిపళ్ళు ఎలం పళ్ళు ఇస్తే అన్నీ తినుకొని కూర్చుందట. కూర్చునేసరికి అమ్మ పూజ చేసుకున్నట్టు, లేదమ్మా నీ పిల్లలు అరటిపళ్ళు ఎలంపళ్ళు అన్నీ ఇచ్చారు తినుకొని కూర్చున్నాయి అయ్యో అనేసి తనే చేసుకుందట. నాలుగో వారం ఇంకా కొంగు కొంగు కట్టుకొని వెనక ఆతలే తిప్పుకొని పూజ దగ్గర కూర్చుందట. ఇటు మహాలక్ష్మి దగ్గర తిరిగిపోయిందట. ఏమమ్మా నేనేం తప్పు చేశాను, ఏం నేరం చేశాను, నేను చేసిన అపరాధం ఏంటందట.
స్టార్ట్ చేయండి.
ఏంటి వెళ్ళిపోయాడు, నేరం చేస్తే నేను చేసిన అపరాధం ఏంటమ్మా అందట. నువ్వే తప్పు చేయలేదు, ఏ నేరం చేయలేదు, నేను కావాలంటే నీ తల్లి ఉండదు, నీ తల్లి కావాలంటే నేనుండను, నీ తల్లి కావాలా నేను కావాలా, నీ తల్లి ఆనాడు సిరి సంపదలు ఇచ్చాను నీ తల్లికి, నన్ను తోలనాడి పిల్లల చేత చీపురు చేత చివురవతలకి ఎంట తగిలించింది, నీ తల్లి కావాలనుకుంటే నేను వెళ్ళిపోతాను, నేను కావాలనుకుంటే నీ తల్లిని ఆ నన్ను నన్ను ఎలా గంటలు తగిలించిందో నువ్వు కూడా ఇవి నాడు అలా గంటలు తగిలిస్తే నేను ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను అందట. తల్లి లోకమాత నువ్వు లేకపోతే నేను ఉండగలనా, తల్లి లేకపోయినా ఉండగలను అనేసి గబగబా ఏం చేసిందట, అలా బాధపడుతూ కొద్ది దేవుడి దగ్గర పువ్వులన్నీ తీసి బుట్ట పోసి బుట్టలు పొరమై పెట్టి పిల్లల చేత చీపురు చేత చివరి ఎంట తగిలించిందట. ఎంతైనా తల్లి కదా, ఎంట తగిలించేసి అలా ఏడుస్తున్నారు దేవుని దగ్గర కూర్చొని. అటున్న మహాలక్ష్మి తిరిగి, అమ్మ బాధపడకు, నీ పుట్టింటి వాళ్ళు యథావిధిగా ఉంటారు, నీ తల్లి సిరి సంపదలు ఇచ్చానన్నాడు నన్ను అలా తోలనాడింది, మీ పుట్టింటి వాళ్ళు బాగానే ఉంటారమ్మా అనేసరికి అప్పుడు పూజ చేసుకొని కథ చెప్పుకొని అక్షంతలు వేసుకొని శుభ్రంగా ఉన్నారట. అక్కడ తల్లి ఏం చేసిందట, గబగబా గబగబా ఇంటికి పట్టుకెళ్ళిందట. పట్టుకెళ్ళి ఏంటి ఇచ్చింది అమ్మాయి అంటే, ఏంటి ఇచ్చిందండి, బుట్ట దేవుడి దగ్గర పువ్వులన్నీ ఏరి బుట్టలో పోసి బుట్ట బుర్రమే పెట్టి పిల్లల చేత చీపురు చేత ఇచ్చి ఊరవతలకి ఎంట తగిలించేసింది నన్నని అన్నింటింట్లో ఎత్తేసినట్టు. అలా అన్ని రత్నాలు మాణిక్యాలు కెంపులు వైటాలు అయ్యాట. అవన్నీ పాలనేత కడుక్కొని ఇంట్లో పెట్టుకొని శుభ్రంగా సిరి సంపదలతో ఉన్నారట. శుభ్రంగా నల్లగాలికి తెల్లగా ముగ్గు పెట్టి చూసుగా శుభ్రంగా తోరణాలు కట్టి పసుపులు రాసి శుభ్రంగా పూజ చేసుకుందట. అక్కడ ఆ తల్లిని వచ్చింది, అక్కడ పిల్లని వచ్చింది, ఇక్కడ మనం నోచుకున్నాం. కథలోపున్నా ఎదలోపున్నా తొలివారం పులగం పరవన్నం, రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం గారెలు పరవన్నం, నాలుగో వారం కలవాలు అప్పాలు, కలవాలు కలవన్నం అప్పాలు, ఐదో వారం పుష్పమాసం, ముందు వారం పుట్టింటి వాళ్ళు బాగోవాలి బూళ్ళు పులిహార చేసి నైవేద్యం పెట్టుకొని సుఖంగా ఉన్నారట. కథలోపమున్నా ఎదలోపు.